Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. టైం మీరు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎక్కడికి రమ్మంటారో వస్తాను. ఇంతకీ ఈ సవాల్ విసిరినది ఎవరో కాదు, ys sharmila గారు. ఈ సవాల్ని ఎవరితో వేశారో తెలుసా? వైవి సుబ్బారెడ్డి గారు.
మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడ్డానికి. డేట్ టైం మీరు చెప్పినా సరే, మమ్మల్ని చెప్పమన్నా సరే, వైవి సుబ్బారెడ్డి గారు మీకు జగన్ రెడ్డి గారు అని నేను అనడం మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగనన్న గారు అనే అందాం, నాకేం అభ్యంతరం లేదు.
వైవి సుబ్బారెడ్డి గారు అంటే స్వయానా షర్మిల గారికి చిన్నానే. మరి ఆయనని ఈ విధంగా ఆవిడ కౌంటర్ చేసి మరి ఎందుకు మాట్లాడారు ఏంటి అని కనుక మనం ప్రస్తావించుకోవాల్సి వస్తే, ఏదైతే ఆవిడ పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ప్రెస్ మీట్లో మాట్లాడతాం, ముఖ్యంగా జగన్ రెడ్డి అని సంబోధించారు కదా.
ఆ సమయంలో ప్రతిపక్ష నాయకుడు జగన్ రెడ్డి గారు.
ఈ నేపథ్యంలో జగన్ రెడ్డి గారు అనటం వైవి సుబ్బారెడ్డి గారికి కొంత బాధ కలిగించింది అని చెప్పేసి సటైరికల్గా మాట్లాడుతూ తను చెప్పింది ఏంటి, సరే ఇప్పుడు నుంచి జగనన్న గారు అని పిలుస్తాను అని చెప్పేసి అన్నారు. అలా పిలవడానికి నాకు అభ్యంతరం ఏమీ లేదు, కానీ ఏదైతే అభివృద్ధికి సంబంధించిన అంశం ఖచ్చితంగా మీరు అభివృద్ధి చేసింది శూన్యం, ఎక్కడా ఏమీ చేయలేదు అని చెప్పేసి షర్మిల గారు అన్నారు కదా. దానికి వైవి సుబ్బారెడ్డి గారు ఏమన్నారంటే, షర్మిలకి ఏం తెలుసు అభివృద్ధి గురించి అన్నట్లుగా ఆయన అన్నారు. దానికే షర్మిల గారు ఇంత ఘాటుగా స్పందించారు. అభివృద్ధి చేశారా? చేస్తే ఎక్కడ చేశారు? సరే టైం మీరు చెబుతారా, నన్ను చెప్పమంటారా? రాజధాని ఎక్కడుంది? పోలవరం పరిస్థితి ఏ విధంగా ఉంది? అదేవిధంగా మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి? సో మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి నేను వస్తా, మీరు రండి, మేధావులు పిలిపిద్దాం, దాంతోపాటుగా మీడియాని పిలుద్దాం, సో అందరి సమక్షంలో చర్చ పెడదాం. అసలు మీరు చేసిన అభివృద్ధి ఎంత, ఎక్కడ, ఏ విధంగా చేశారు? మరి ఆంధ్రప్రదేశ్లో చూస్తే రోడ్ల పరిస్థితి అంతా అతలాకుతలంగా ఉంది అని చెప్పేసి ప్రతిపక్షాలన్నీ గగ్గోలు పెడుతున్నాయి కదా. దానికి తగినట్టుగానే ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. మరి ఎంతోమంది వాళ్ళ వాహనాలు పాడైపోతూ ఉన్నాయి, చాలామంది కాళ్ళు చేతులు విరగొట్టుకుంటూ ఉన్నారు. మరి వాటితో పాటుగా ఇంకా అభివృద్ధికి సంబంధించిన అంశాలు చాలా ఉన్నాయి. పోలవరం ఉంది, పోలవరం ప్రాజెక్టు పూర్తయితే సాగునీరు తాగునీరు చాలామంది కరువు ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళకి మరి ఆ రైతులకు కూడా ఉపయోగం కలుగుతూ ఉంటుంది కదా. మరి పోలవరం పరిస్థితి ఎక్కడుంది అది. ఇక దాంతోపాటుగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏది? అమరావతి రాజధాని అని చెప్పేసి గత ప్రభుత్వం నిర్ణయించినప్పుడు దానికి సంబంధించి ప్రతిపక్షాలు కూడా సానుకూలంగా మరి వ్యవహరించి తీరా ఎన్నికల సమయం ముందేమో రాజధాని మేము ఎక్కడికి తరలించం అది ఇది అని చెప్పేసి వాగ్దానాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత అధికారం చేపట్టిన ఆరు నెలలు అయిందో లేదో మూడు రాజధానుల ప్రతిపాదన. అదేమిటి అంటే కమిటీ నిర్ణయించింది ఆయన చెప్పేసి చెప్పటం. ఇక అమరావతిలో ఎక్కడ నిర్మాణాలు అక్కడికి ఆగిపోయినాయి. దానికి తగ్గట్టుగా మీరు తీసుకున్న ఇసుక పాలసీ, ఆ ఇసుక పాలసీ వలన ఇక్కడ నిర్మాణాలు లేవు, అసలు భవన నిర్మాణ కార్మికులకి పనులే లేవు. దాంతోపాటుగా లిక్కర్, మైన్, వీటి వీటికి సంబంధించిన అవినీతి, ఈ ఆరోపణలన్నీ కూడా షర్మిల గారు చేశారు. మరి ఈ ఆరోపణలు తిప్పికొట్టే ప్రయత్నం చేయాలి అంటే ఇదిగో చూడండి, మేము ఇదిగో ఈ అభివృద్ధి చేసాము, ఏంటి ఇక్కడ చేసాము, మీరేం చేస్తున్నారు, మరి మీ కళ్ళు పోయినాయా, మేము ఎంత అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కానీ మీరు ప్రజల్ని ఇలా మభ్య పెడుతున్నారు అని అని చెప్పేసి వీళ్ళు కౌంటర్ ఇవ్వాలి. ఇప్పుడు ఆ వంతు వైవి సుబ్బారెడ్డి గారికి వచ్చింది. మరి ఆయన కౌంటర్ ఇస్తారా? కౌంటర్ ఇస్తే ఏ విధంగా ఇస్తారు? ఇదిగో మేము చేసిన అభివృద్ధి ఇది అని ఏమేమి చూపిస్తూ ఉంటారు? ఇది చాలా కీలకమైనది. వైసీపీకి సమాధానం చెప్పుకోలేని ప్రశ్నలు అంటే ఇవే. అభివృద్ధికి సంబంధించిన వ్యవహారాలు పదే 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 సంక్షేమ అభివృద్ధి రెండు జోడెద్దుల్లాగా పరిగెత్తిస్తున్నాం, రెండు కళ్ళులాగా ఉన్నాయి, అది ఇది అని చెప్పేసి వైసీపీ నేతలు చెబుతూ ఉంటారు. అఫ్కోర్స్ సంక్షేమ కార్యక్రమాలు అంటారా, అవి నడుస్తూనే ఉంటున్నాయి బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా. కానీ ఈ అభివృద్ధికి సంబంధించిన వ్యవహారమే ఇక్కడ నిరుద్యోగం, నిరుద్యోగ యువతకి జాబ్ క్యాలెండర్ వేస్తానని చెప్పేసి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, మరి ఎక్కడేశారు? ఎక్కడ ఏం జాబులు రాలేదే. అదేమిటి అంటే గ్రామ సచివాలయ ఉద్యోగాలే చూపిస్తూ ఉంటారు, అవి ప్రభుత్వ ఉద్యోగాలే కదా అంటారు. వాళ్ళకి ప్రొబేషన్ పీరియడ్ రెండు సంవత్సరాలు అని చెప్పేసి మూడు సంవత్సరాల వరకు ఉంచి వాళ్ళని పదహైదు వేల రూపాయలకే వాళ్ళని పరిమితం చేశారు కదా. ఇక ఆ తర్వాత ఇప్పుడు చేశారు అది. సో అంటే ఈ పదిహేను వేల రూపాయల జీతభత్యాలను వాళ్ళు మూడు సంవత్సరాలుగా వేస్తూ మరి అప్పటి వరకు కూడా ఏ జాబ్ నోటిఫికేషన్ గురించి ప్రస్తావనకు తీసుకురాకుండా వాటితోనే డొల్లిచ్చేస్తున్నారుగా. మరి డిఎస్సి, మెగా డిఎస్సి వేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైంది? డిఎస్సీలు ఏమైపోయినాయి? అదేమిటి అంటే చెప్తా ఉంటారు కదా, నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అని చెప్పేసి. ఇటీవల అంటరానితనం వాటి గురించి కూడా మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టడం వాళ్ళకి నచ్చలేదు, ఈ విధంగా అంటరానితనాన్ని చూపిస్తున్నారు అన్నారు. మరి ఇప్పుడు మెగా డిఎస్సి వేయకుండా ప్రభుత్వ పాఠశాలలకు టీచర్లను రిక్రూట్మెంట్ చేసుకోవట్లేదు అంటే ఆ అంటరానితనం ఎవరు చూపిస్తున్నట్లు? జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్నారా? ప్రతిపక్షాలు చూపిస్తున్నాయా? ఇట్లాంటి ప్రశ్నలన్నిటికీ కూడా వైసీపీ సమాధానం చెప్పాలి అంటే వెతుక్కోవాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పేసి షర్మిల గారే ఆ విధంగా విమర్శిస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మరి షర్మిల గారు అడిగిన ప్రశ్నలకి లేదా ఆవిడ విసిరిన సవాల్కి వైసీపీ వాళ్ళు ఏ విధంగా స్వీకరిస్తారు? స్వీకరిస్తే మేము మీడియా ప్రతినిధులుగా మేము కూడా సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా ఎక్కడెక్కడ అభివృద్ధి జరిగిందో అవన్నీ, ఎక్కడెక్కడ ఎవరెవరికి ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయో అవన్నీ కూడా లెక్కలతో సహా ప్రజలందరి ముందు బయట పెట్టినట్లయితే అప్పుడు ప్రజలకి ఆ నిర్ణయాన్ని వదిలేసేయచ్చు. ఎవరికి ఏ విధంగా లబ్ధి చేకూర్చారు, గత ప్రభుత్వ హయాంలో ప్రజలు ఎంత బాగుపడ్డారు, ఈ ప్రభుత్వ హయాంలో ఎంత ఉపయోగపడింది, ఇవన్నీ కూడా వాళ్ళు బేరీజు వేసుకుంటారు. సో ప్రజల ముందు తేటతెల్లమయ్యేలాగా చర్చ పెట్టాలంటే ఖచ్చితంగా పెట్టండి. ఇటు మీడియా ప్రతినిధులు వస్తారు, మేధావులు వస్తారు, అన్ని పార్టీల నేతలు ఉంటారు.
సో ఇది ఖచ్చితంగా ప్రజల ముందు జరగాల్సిందే. షర్మిల గారు ఏదైతే ఇప్పుడు సవాల్ విసిరారో ఆ సవాల్ని వైసీపీ నాయకులు స్వీకరిస్తే ప్రజలకి మంచి జరుగుతుంది. సో ఎవరు తప్పు చేశారు, ఎవరు ఒప్పు చేశారు అనేది ప్రజలకు తేటతెల్లమైపోతుంది. సో దాని వలన ఇంకా ఎలక్షన్ క్యాంపెయినింగ్లో అవసరం లేదు, ప్రచారాలు చేసుకోవాల్సిన అవసరం అంతకంటే ఉండదు. ఆర్థికంగా రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు ఎన్నికలకి. ఎవరికి వాళ్ళు ఎవరైనా సామాన్యుడి నుంచునా గెలుస్తారు ఇప్పుడు. సో ఇట్లాంటి చర్చలు నిజంగా బహిరంగంగా జరగాలి అని చెప్పేసి మా ఛానల్ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మాటలకు మాత్రమే కాదు, చేతల వరకు రావాలి. మాటలకే పరిమితం అయితే ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు. సో మొత్తం మీద ఇప్పుడు ys sharmila గారు ఏదైతే వైవి సుబ్బారెడ్డి గారిని ఉద్దేశించి, వైసీపీ నాయకులను ఉద్దేశించి సవాల్ విసిరారో ఆ సవాల్ని వైసీపీ నేతలు ఎంతవరకు స్వీకరిస్తారో అనేది ఎదురు చూద్దాం. సో మరి దాంతోపాటుగా ఏదైతే అధికార బీజేపీ, కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న బీజేపీకి మరి తొత్తుగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి షర్మిల గారు కామెంట్ చేశారు. వీళ్ళ స్వలాభం కోసం తప్పితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా ప్రయోజనాల రీత్యా ఏ ఒక్క అంశము కూడా అక్కడ ప్రస్తావించింది లేదు. మనకి చెప్పుకోవడానికి ఇరవై ఐదులో ఇరవై రెండు మంది ఎంపీలు వైసీపీలో గెలుపొందారు. ఏ రోజైనా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక హోదాకు సంబంధించింది కానీ, మరి పోలవరం పూర్తి చేయలేకపోతున్నామని కానీ, అదేవిధంగా రైల్వే జోన్కి సంబంధించి కానీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశాలు కానీ ఏ రోజు ప్రస్తావనకు తీసుకురాలేదే. అదేమిటి అంటే ప్రతిపక్షాలకు సంబంధించిన వ్యవహారాలు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వ్యవహారాలు సాక్షాత్ విజయసాయిరెడ్డి గారు కూడా మాట్లాడటం జరిగింది. అప్పటికి పార్లమెంటరీ స్పీకర్ కూడా కోప్పడ్డారు, మీరు అసలు నేను అడుగుతుంది ఏంటి, మీరు చెబుతుంది ఏంటి, ఇది సందర్భమా సమయమా ఏంటి అని చెప్పేసి. సో ఈ విధంగా ఇక్కడ ప్రజలకు కావాల్సిన వాటి గురించే మాట్లాడాలి తప్ప ప్రజలకు సంబంధించిన వ్యవహారాలు ఏమీ లేకుండా మాట్లాడితే ఉపయోగం ఉండదు అని చెప్పేసి వైసీపీ ఎంపీలకి ప్రతిపక్షాలు అనేక రకాలుగా చెబుతూ ఉన్నాయి, ప్రజల దృష్టికి కూడా వెళుతూ ఉన్నది. సో మరి వీటన్నిటికీ సమాధానంగా వైసీపీ వాళ్ళు ఏం చెబుతారు? అదేమిటి అంటే మేము వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చామంటారా, నవరత్నాల ద్వారా ప్రజలకు పథకాలు అందిస్తున్నామంటారా? ఓకే, మంచిదే, కరెక్టే, కాదనట్లేదు. కానీ ఉద్యోగాలకు సంబంధించిన అంశం కావచ్చు, పోలవరానికి సంబంధించిన అంశం కావచ్చు, ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశం కావచ్చు, జాబ్ క్యాలెండర్ కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, వాటికి ఏం సమాధానం చెప్తారు? మరి డిఎస్సీలకి వాళ్ళ వయసులు అయిపోయి ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు పడతా ఉండి చివరికి ఇంట్లో అడగలేక వాళ్ళ రూపాయి సంపాదించలేక కోచింగ్ సెంటర్లో ఏలాడుతూ ఉన్నారు. మరి వాళ్ళకేం సమాధానం చెప్తారు? ఆ కుటుంబ సభ్యుల ఆందోళనని, వాళ్ళ బాధని ఎవరు తీరుస్తారు? ఇదంతటికి మరి సమాధానం వైసీపీ వాళ్ళు ఏ విధంగా చెప్తారు? షర్మిల గారు విసిరిన సవాల్ని వీళ్ళు స్వీకరిస్తారా లేదా చూడాలి అంటే మరికొద్ది సమయం మనం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా టైం మీరు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎక్కడికి రమ్మంటే అక్కడ చర్చకు సిద్ధమన్న ys sharmila గారి సవాల్ని మరి వైవి సుబ్బారెడ్డి గారు స్వీకరిస్తారా లేదా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.